Welcome our channel. అందరూ పనస పండ్లను చూసే ఉంటారు మరియు టేస్ట్ చేసే ఉంటారు. వీటి యొక్క రుచి కూడా చాలా బాగా ఉంటుంది. ఎప్పుడైనా ఆలోచించారా, ఇవి తినడం వల్ల మన శరీరానికి ఏ విధమైన ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి? తెలియకపోతే ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ఈ పనస పండ్లను తినడం ద్వారా మన శరీరానికి అనేక రకాల ప్రయోజనాలే చేకూరుతాయి. అవేమిటంటే, పనస పండ్లలో విటమిన్స్ మరియు ఖనిజాలు, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్ వంటివి పుష్కలంగా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా పనసపండులో పొటాషియం అనేది అధికంగా ఉంటుంది. ఇది రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. పనసపండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబరు, పొటాషియం వంటివి గుండె జబ్బులు రాకుండా ఉండే నివారిస్తాయి. పనసపండులో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది మధుమేహం ఉన్న వారికి మంచి ఆహార పదార్థంగా ఉంటుంది. పనసపండులో కాల్షియం మరియు మెగ్నీషియం కూడా పుష్కలంగా ఉంటుంది. కాల్షియం మరియు మెగ్నీషియం ఎముకలు బలంగా ఉండడానికి సహాయపడతాయి. పనసపండులో ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. దీనివల్ల జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. పనసపండులో కార్బోహైడ్రేట్స్ మరియు ప్రోటీన్స్ మరియు విటమిన్స్ ఉండడం వల్ల శరీరానికి కావలసిన శక్తిని అందిస్తుంది. పనసపండులో ఉన్నటువంటి విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్స్ వంటివి చర్మము మరియు జుట్టు ఆరోగ్యకరంగా ఉండడానికి సహాయపడతాయి. పనసపండులో క్యాన్సర్ నిరోధక లక్షణాలు కూడా ఉన్నాయి. పనసపండు అనేది బరువును తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఎలా సహాయపడుతుందంటే, పనసపండులో ఫైబర్ అధికంగా ఉంటుంది. మనం ఒకవేళ పనసపండును తిన్నా ఎక్కువసేపు ఆకలి అనిపించదు. తద్వారా బరువును తగ్గించడానికి కూడా ఒక డైట్ లాగా ఉపయోగపడుతుంది. పనసపండు షుగర్ ఉన్నవారికి ఒక ఇన్సులిన్ లాగా పనిచేస్తుంది. ఇలా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయన్నమాట పనసపండ్లు. ఏవో వచ్చినాక జాగ్రత్తలు తీసుకునే బదులు ముందుగానే ఇలాంటి ఫుడ్ ఐటమ్స్లో మార్పులు తీసుకొని వస్తే ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ జనరేషన్లో చిన్న ఏజ్లోనే షుగర్ అంట, బీపీ అంట, ఇలా అనేక రకాల అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. మన డైట్లో ఇలా ఫ్రూట్స్ని, వెజిటేబుల్స్ని భాగం చేసుకోవడం వల్ల వాటన్నిటిని అధిగమి.